అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి ఇప్పటి వరకు కూడా talliki vndanam పథకానికి సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులు పొందినటువంటి మహిళలు ఉన్నారో, తల్లులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఈ నెల 13వ తారీఖు లోపు ప్రతి తల్లి కూడా, అంటే అర్హత ఉన్నటువంటి వారు మాత్రమే, అర్హత ఉండి డబ్బులు పడినటువంటి వారంతా కూడా ఇక్కడికి వెళ్ళి మీరు గనక ఇలా గనక చేసుకుంటే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. నేను గత వీడియోలో కూడా చెప్పాను, మీ derangula Mahesh ఛానల్లో ముందు జరిగేటివన్నీ కూడా నేను అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. తాజాగా నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా ఈ talliki vndanam పెండింగ్ డబ్బులను మనకు ఈ నెలలోనే చివరి వారంలో ప్రభుత్వం జమ చేయబోతుందని చెప్పేసి, అదే నిజమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ప్రభుత్వం ఇక్కడ గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా talliki vndanam పథకానికి అర్హత ఉండి డబ్బులు పడినటువంటి వారు ఏం చేయాలి, ఏం చేస్తే అది కూడా 13వ తారీఖు లోపు చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే టైం ఇచ్చింది. మరి ఈ లోపు మీరు ఏం అప్డేట్స్ చేసుకోవాలి, ఏం అప్డేట్స్ చేసుకుంటే ఏ తేదీ నుంచి మీకు ఈ యొక్క talliki vndanam పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు జమ కాబోతున్నాయి, మరి ఎవరికి జమ అవుతున్నాయి, ఎవరికి జమ కావు, అర్హులు అంటే అర్హుల లిస్టులో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, అనర్హుల లిస్టులో పేర్లు ఉంటే ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపొద్దు, దయచేసి లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఒక వీడియోను ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని తెలుసుకోవచ్చు. ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన అప్డేట్స్ను నేరుగా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవాలి. మరిన్ని అప్డేట్స్ ప్రభుత్వం ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. మరి అప్డేట్స్ అన్ని కూడా పథకాలకు సంబంధించిన సమాచారాన్ని అంతా కూడా అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలి. అది కూడా మీ derangula Mahesh ఛానల్ ద్వారా అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆల్ అని. ఆ మూడు ఆప్షన్స్లో ఆల్ అనే ఆప్షన్ను ఆన్ చేయండి. మీరు ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా ఏపీ ప్రభుత్వం నుంచి మీ ఫోన్లోనే వీడియో రూపంలో మీరు ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా ఈ విధంగా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి గతంలో ప్రభుత్వం 2 విడతల talliki vndanam డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి ఎటువంటి దరఖాస్తులు అనేది స్వీకరించకుండా ఏపీ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ talliki vndanam పథకాన్ని అయితే విడుదల చేసేసింది ఆటోమేటిక్గా. అంటే స్కూళ్ళల్లో పిల్లలు చదువుతున్నటువంటి డేటా ప్రకారం ఇక్కడ ఏ స్కూల్లో ఎంతమంది పిల్లలు చదువుతున్నారు, మరి ఒక తల్లికి ఇద్దరున్నారా ముగ్గురున్నారా అనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం తెలుసుకుని దాని ప్రకారం జూన్ 12వ తారీఖున అట్టహాసంగా ఈ యొక్క talliki vndanam పథకాన్ని అయితే ప్రారంభించారు. మరి talliki vndanam పథకం ద్వారా ఒక తల్లికి ఒక్క పిల్లాడున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, 5 మంది ఉన్నా, ఎంతమంది ఉన్నా కానీ అంతమందికి కూడా అన్ని 13,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రతి తల్లి కూడా పిల్లలను చదివించుకోవాలి, ఒక పిల్లాడికి ఇస్తే బాగుండదు, ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలు చదవాలి కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం కూడా అక్షరాస్యత శాతంలో ముందుకెళ్లాలని చెప్పి ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించి ఈ యొక్క talliki vndanam పథకం ద్వారా తొలి విడతలో దాదాపు 5,70,000 మందికి పైగా తల్లుల ఖాతాల్లోకి డబ్బులను అయితే వేసింది. కానీ ఇక్కడ ఏమైందంటే మనకు చాలామంది తల్లులకు జూన్ 12న విడుదల చేసినటువంటి talliki vndanam డబ్బులు పడలేదు. కొంతమందికి అర్హత ఉండి పడలేదు, కొంతమందికి నిజంగానే అర్హత లేక డబ్బులు పడలేదు. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మీరు వెంటనే కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మళ్ళీ కూడా మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి అని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. మరి తొలి విడతలో డబ్బులు విడుదల చేసినప్పుడు సచివాలయ అధికారులకు కూడా మనకు గ్రీవెన్స్ అనేది ఎలా రైజ్ చేయాలి అనే కారణాలు, ఏ కారణానికి ఏ గ్రీవెన్స్ రైజ్ చేయలేదని తెలియక చాలా విధాలుగా కూడా వాళ్ళు గ్రీవెన్స్ అనేది రైజ్ చేయడం జరిగింది. మరి గ్రీవెన్స్ రైజ్ చేసిన వాళ్ళందరికీ కూడా అలాగే మనకు తొలిసారిగా 1వ తరగతిలో చేరేటువంటి పిల్లలకు, అలాగే కొత్తగా 10వ తరగతి పాస్ ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో చేరేటువంటి పిల్లలకు ఈ తొలి విడతలో డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మళ్ళీ ఏం చేసిందంటే జూలై 10వ తారీఖున ఈ రెండో విడత talliki vndanam పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసింది. అప్పటికే మనకు విడుదలైనటువంటి డబ్బుల్లో కొంతమందికి ఒక పిల్లాడు ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరికి డబ్బులు పడ్డాయి, ముగ్గురుంటే ఇద్దరికి డబ్బులు పడ్డాయి, ఇట్లా ఒక్కొక్కరికి డబ్బులు అనేది పడలేదు. ఇటువంటి వారంతా కూడా గ్రీవెన్స్ పెట్టుకున్నారు. అలాగే కొత్తగా 1వ తరగతిలో పిల్లల్ని చేర్పించిన వారు, అలాగే కొత్తగా ఇంటర్లో చేరినటువంటి పిల్లలందరికీ కూడా జూలై 10న talliki vndanam పథకం కింద 13,000 రూపాయలైన చొప్పున జమ చేయడం జరిగింది. ఈ రెండో విడతలో కూడా చాలామంది తల్లులకు మనకు ఒక్క రూపాయి కూడా పడలేదు. మరి ఇక్కడ కూడా అంటే అర్హత ఉంది కానీ డబ్బులు పడలేదు. కొంతమంది పిల్లలకి ఏంటంటే అర్హత ఉన్నా కూడా ఆ పిల్లలు అర్హుల లిస్టులోనూ లేరు, అనర్హుల లిస్టులోనూ లేరు. ఇట్లా లేకపోవడంతో ఏమైందంటే మళ్ళీ కూడా వారికి డబ్బులు అనేది పడలేదు. ఈ విధంగా మనకు అలాగే గ్రీవెన్స్ పెట్టుకున్నారు కొంతమందికి 6 స్టెప్ వ్యాలిడేషన్ వచ్చింది. ముఖ్యంగా ఈ 6 స్టెప్ వ్యాలిడేషన్లో ఏమైందంటే 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వచ్చిందని, 4 చక్రాల వాహనం ఉందని, అలాగే మనకు మున్సిపాలిటీల్లో 1000 చదరపడుగుల ఫ్లాట్ ఉందని, ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పి, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని చెప్పి, మెట్టా మాగాని భూమి 13 ఎకరాల కంటే ఎక్కువగా ఉందని, ఇట్లా అప్డేట్స్ అన్ని కూడా రావడం జరిగింది. ఎక్కువ శాతం మందికి 300 యూనిట్ల కరెంటు బిల్లు వచ్చింది. అంటే వేరొకరి మీటర్లకు అంటే వీళ్ళ ఆధార్ కార్డు అనేది లింక్ అయిపోవడము, వారికి కరెంటు బిల్లు ఎక్కువ వచ్చుంటే వీరి పేరు మీద చూపించడము, లేకపోతే వీరికి అర్హత లేకపోయినా అంటే అనర్హత లేకపోయినా కానీ మీకు అనర్హత ఉందని చెప్పి రావడము, ఇట్లా రకరకాలుగా రావడంతో ఏమైందంటే మనకు చాలామంది నష్టపోవడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది పొందలేకపోయారు. అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం డబ్బులు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది. దాదాపు 400 కోట్ల రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయి ఈ 400 కోట్ల రూపాయల విడుదలకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి గతంలో కూడా అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు ఈ talliki vndanam పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను విడుదల చేస్తామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రకటించారు. మరి ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం ఇప్పుడు మూడో విడత ఈ talliki vndanam పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మరి ఈ మూడో విడత talliki vndanam పథకానికి సంబంధించిన డబ్బులు మీకు జమ కావాలంటే మీరు ఇక్కడ ఒక పని చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు సూచించడం జరిగింది. ముఖ్యంగా talliki vndanam పథకంలో పేమెంట్ ఫెయిల్ అయినటువంటి వారికి చాలామందికి మనకు ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం చూసుకుంటే పేమెంట్ ఫెయిల్ అయిన తల్లులు బ్యాంకు ఖాతా వివరాలు సరిచూసి ఈ నెల 13వ తారీఖు లోపు అప్డేట్ చేయాలి. గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మన రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ బ్యాంక్ అకౌంట్లు ఉన్నటువంటి బ్యాంకులన్నీ కూడా మారిపోయినాయి. గుర్తుపెట్టుకోండి, సప్తగిరి గ్రామీణ బ్యాంక్ అని, ఆంధ్రప్రదేశ్ గోదావరి బ్యాంక్ అని, ఆంధ్రప్రదేశ్ చైతన్య గ్రామీణ బ్యాంక్ అని, ఇట్లా కొన్ని బ్యాంకులన్నీ కూడా ఒక బ్యాంకుగా అయిపోయి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకుగా మారిపోయినాయి. ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లు, గ్రామీణ బ్యాంక్ అకౌంట్లు ఉన్నటువంటి మహిళలంతా కూడా మీరు ఆ బ్యాంకుల్లోకి వెళ్తే అక్కడ వాళ్ళు అకౌంట్ నెంబరు, IFSC code అనేది రాసిస్తూ ఉన్నారు. మీకున్నటువంటి బుక్ తీసుకుని వెళ్తే మీకు ఆల్రెడీ అకౌంట్ ఉంటే కనుక ఆ బ్యాంకులోకి వెళ్తే మీరు అక్కడ మీకు వేరొక నెంబర్ రాసిస్తున్నారు, అకౌంట్ నెంబరు. మరి అవి మీరు ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఈ విధంగా మనకు ఇట్లా కారణాలుండి పేమెంట్ ఫెయిల్ అయినటువంటి వారందరికీ కూడా మీరు అకౌంట్ నెంబర్లన్నీ కూడా అప్డేట్ చేయించుకొచ్చుకోండి. అప్డేట్ చేయించుకుని మీరు ఏం చేయాలంటే మనకు మీ బ్యాంక్ ఖాతా నెంబరు లేదా IFSC code కనుక మీకు మారినట్లయితే ఈ బ్యాంకులన్నిటికీ కూడా మారిపోయిన అకౌంట్ నెంబర్ మారిపోయింది, IFSC code కూడా మారిపోయింది. మరి ఈ యొక్క మారినటువంటి వివరాలన్నీ కూడా మీరు సేకరించుకుని మీ యొక్క సచివాలయానికి వెళ్ళండి. మీరు గ్రామాల్లో ఉంటే గ్రామ సచివాలయానికి, వార్డుల్లో ఉంటే వార్డు సచివాలయానికి వెళ్ళండి. అవి అప్డేట్ చేయించుకోండి అకౌంట్ నెంబర్లు. మరి అక్కడ అప్డేట్ చేయించుకుంటే మీకు ఈ యొక్క talliki vndanam పెండింగ్ డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. మరి సచివాలయ సిబ్బంది కూడా ప్రతి తల్లిని గుర్తించి బ్యాంకులో ఖాతా వివరాలు నవీకరించేలా సహాయం కూడా చేస్తారు. మరి మీరు talliki vndanam పథకానికి అర్హురాలైతే ఇంకా మీకు డబ్బు రాకపోతే మీరు ఈ వివరాలన్నీ కూడా తీసుకుని ఒకసారి మీరు గ్రామ వార్డు సచివాలయానికి 13వ తారీఖు లోపు వెళ్ళి మీ యొక్క వివరాలను అప్డేట్ చేయించుకోమని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. ప్రతి తల్లి కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. చాలామందికి అర్హత ఉండి డబ్బులు పడలేదు. అప్పట్లో నేను ఏం చెప్పానంటే చాలామంది తల్లులు పోస్టాఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోమని చెప్పాను. ఇప్పుడు ఇదే అవకాశాన్ని ప్రభుత్వం కూడా ఇక్కడ కల్పిస్తూ ఉంది. ఒకవేళ మీకు బ్యాంక్ అకౌంట్ కనుక మారుంటే కనుక, అంటే గ్రామీణ బ్యాంక్ అకౌంట్ నుండి బ్యాంక్ కనుక మారుంటే ఇబ్బంది లేదు, కొత్త అకౌంట్ నెంబరు, కొత్త IFSC code ఇస్తున్నారు. లేదు మాకు ఉన్నటువంటి బ్యాంక్ అకౌంటే డబ్బులు పడలేదు, ఆ బ్యాంక్ అకౌంట్ ఏదో ప్రాబ్లం ఉందనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే వెంటనే కూడా ఇప్పుడైనా సరే 300 రూపాయలేనండి పోస్టాఫీస్ అకౌంటు. నేరుగా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళండి. పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకెళ్తే చాలు, మీరు అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు. ఆ అకౌంట్ వివరాలు తీసుకుని సచివాలయానికి వెళ్ళి అప్డేట్ చేయించుకోండి మీ బ్యాంక్ ఖాతా వివరాలు. సచివాలయంలో సైట్ అనేది ఓపెన్ అయింది.
మీరు నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి talliki vndanam పథకానికి సంబంధించి బ్యాంకు ఖాతా వివరాలు అనేది అప్డేట్ చేయించుకోవాలని చెప్పి స్పష్టంగా ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఈ నెల 13 లోపు అప్డేట్ చేసుకోవాలని చెప్పింది. అంటే 2 రోజులు ఉంది ఇంకా. ఈ 2 రోజుల్లోపు మీరు కనుక అప్డేట్ చేసుకుంటే ఎల్లుండి అంటే గురువారం లోపు మీకు తర్వాత డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ప్రతి తల్లి కూడా ఈ విషయాన్ని గుర్తించండి. గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారికైతే అధికారులు ఎవరు కూడా స్పందించలేదండి. ముఖ్యంగా కరెంటు బిల్లు ప్రాబ్లం వచ్చిన వారి పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉంది. ఎందుకంటే ఎవరో మీటర్లకు వీళ్ళ ఆధార్ నెంబర్ లింక్ అయిపోవడము, వీళ్ళు ఇబ్బంది పడడము, లేకపోతే అద్దెంట్లో ఉంటే ఆ అద్దె అంటే ఇంటి ఓనర్లు వీళ్ళ పేరు మీద మీటర్లు తేవడము, ఇట్లా రకరకాల కారణాలు తెచ్చి ఇక్కడ చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం వీటిని గుర్తించింది. మరి ఇక్కడ గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పింది. గ్రీవెన్స్ పెట్టుకుంటే మనకు ఇక్కడ అధికారులు అయితే ఏమి స్పందించలేదు. ఇంకా గ్రీవెన్స్ అనేటివి ఓపెన్లోనే ఉన్నాయి, క్లోజ్ చేయలేదు వాటిని. అంటే అర్హులా అనర్హులా అని చెప్పి నిర్ధారించలేదు. ఇట్లా రకరకాల కారణాలు ఉన్నాయి. ప్రస్తుతానికి మీరు ఏం చేస్తారంటే ఈ బ్యాంకులు ఎవరైతే మారిపోయా ఆ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని మీరు సచివాలయానికి వెళ్ళి ఒకటేసారి ఎలాగో వెళ్తున్నారు కాబట్టి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా కూడా చెక్ చేసుకొచ్చుకోండి. అర్హుల జాబితాలో మీ పేరు ఉందనుకోండి, ఖచ్చితంగా మీకు ఈ యొక్క talliki vndanam పెండింగ్ డబ్బుల కింద ఈ మూడో విడత 13,000 రూపాయలు అయితే మీకు రాబోతున్నాయి. మరి దీంతో పాటుగా మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క talliki vndanam పథకానికి సంబంధించి ఈ యొక్క డబ్బులన్నీ కూడా మీకు వస్తాయి. లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకొచ్చుకొని అప్డేట్ అకౌంట్ అనేది అప్డేట్గా చేసుకుని రెడీగా ఉండండి. మీ ఖాతాల్లోకి ఈ నెలలోనే మనకి పెండింగ్ డబ్బులు అయితే పడుతున్నాయి. 13వ తారీఖు వరకు సమయం ఉంది, వెంటనే కూడా వెళ్ళి అప్డేట్ చేయించుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా talliki vndanam పథకానికి సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను ఒక లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని ప్రభుత్వం నుంచి నేరుగా మీ ఫోన్లోనే వీడియో రూపంలో తెలుసుకోండి.